Hello friends, welcome back to our channel. Telangana police డిపార్ట్మెంట్లో 17,000కు పైగా SI మరియు కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి సో మనకు ప్రొసీజర్ అయితే స్టార్ట్ అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని జిల్లాల వారీగా ఇన్ఫర్మేషన్ సేకరించే పోలీస్ డిపార్ట్మెంట్ సో ప్రభుత్వానికైతే నివేదిక ఇచ్చింది. సో దీంట్లో నుంచి మొత్తం 17,000 పోస్టులను ఫిలప్ చేయాలని ప్రాథమికంగా ఆ ప్రభుత్వం నిర్ణయించినట్టుగా మనకి అప్డేట్ ద్వారా తెలుస్తూ ఉంది. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈనాడులో వచ్చిన న్యూస్ ప్రకారం మనకు ఈ జాబ్ క్యాలెండర్లో భాగంగా ఈ పోస్టులన్నీ రాబోతున్నాయని, దీనికి సంబంధించి 12,452 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి భారీ సంఖ్యలో చెప్పడం జరిగింది. అయితే ఈ జాబ్ క్యాలెండర్లో మనకు ఈ పోలీస్ జాబ్స్తో పాటుగా మిగతా ఇతర జాబ్స్ అన్నీ కలిపి 40,000కు పైగా ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ని త్వరలో రిలీజ్ చేస్తారని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. సో గతంలో మనకు సాక్షిలో వచ్చిన న్యూస్ చూడండి. ఇక్కడ ఈ 12,452 పోలీసు ఉద్యోగాల్లో మనకు సివిలే 8,442 ఉన్నాయి. సో మరి వీటికి సంబంధించి ఫ్రెండ్స్, మరి నంబర్ ఆఫ్ పోస్ట్ అనేవి ఎక్కువ తక్కువ ఉన్నా కానీ, నోటిఫికేషన్ ఆలస్యమైనా కానీ మనం ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా చేయాలి. కాబట్టి ఎవరైతే ఫస్ట్ టైం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నారో పోలీస్కి సంబంధించి వారికి బేసిక్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తా ఉన్నాను. సో Qualification సంబంధించి ఒకసారి చూద్దాం. ఎస్ఐకి ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఓపెన్ డిగ్రీ ఉన్నా కానీ ఎస్ఐకి అప్లై చేయవచ్చు. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఇంటర్, ఓపెన్ ఇంటర్ లేదా డిప్లొమా ఈ మూడిట్లో ఏదున్నా కానీ మనం కానిస్టేబుల్ అప్లై చేయడానికి అర్హత కలిగి ఉన్నట్టు. అదేవిధంగా ఏజ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏజ్ అనేది చాలా కీలకం. ఇప్పుడు 2 years age అనేది కూడా అందరికీ అడిషనల్గా రిలాక్సేషన్ ఇవ్వాలని అడుగుతూ ఉన్నారు. అది మనకు నోటిఫికేషన్లోనే క్లారిటీ వస్తుంది. సో మరి ఎస్ఐకి సంబంధించి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మినిమం 21 years ఉండాలి. అదే కానిస్టేబుల్ అయితే 18 అయితే ఉండాలి మినిమం. కాబట్టి ఇక్కడ వేరియేషన్ ఉంది మినిమం దగ్గర. మరి ఈ ఎస్ఐకి సంబంధించి ఓపెన్ కేటగిరీ వారికి 32 years ఉంటే సరిపోతుంది. మరి SC, ST, EWS, BC reservation category వారికి ప్లస్ 5 years add చేసి 37 ఉంటే 37 years వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కానిస్టేబుల్ వచ్చేసి ఓపెన్ 29 years, అదేవిధంగా రిజర్వేషన్ కేటగిరీస్కి 34 years వరకు అవకాశం ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, మనకు వివిధ జీవోల ద్వారా మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కొంత పెరగడం జరిగింది. దానికి సంబంధించి సపరేట్ వీడియో చేశాను నేను. సో దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో కూడా పెడతా, అక్కడ చూడండి. సో మరి Exam Pattern చూద్దాం. సో ఫస్ట్ మనకు వచ్చేసి ప్రిలిమినరీ రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎస్ఐకి కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, 200 ఎంసీక్యూస్తో మనకు విత్ నెగిటివ్ మార్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కమ్యూనిటీ వారీగా కూడా కట్ ఆఫ్ అనేది ఇక్కడ ఇస్తారు, 30%, 35%, 40%. సో గత నోటిఫికేషన్లో సో దీంట్లో అందరికీ ఈక్వల్గా పెట్టడం కూడా అనేక సమస్యలకు దారితీసింది. కాబట్టి ఈసారి వీటి మీద క్లారిటీ ఉండే అవకాశం ఉంది. సో ఆ తర్వాత ఫ్రెండ్స్ మరి Qualification చూసినాము. సో నెక్స్ట్ చూస్తే ఇప్పుడు మనకు హైట్కి సంబంధించి ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో Height అంటే ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మాయిలకు 152.5 సెంటీమీటర్ల Height ఉంటే సరిపోతుంది SI కానిస్టేబుల్ అప్లై చేయడానికి. అబ్బాయిలకు వచ్చేసి 167.7 ఉండాలి. అయితే ఎవరైతే ఈ హైట్ని మీట్ అవ్వట్లేదో వారు యూనిఫామ్ వేసుకోవాలని ఖచ్చితంగా ఆ కోరిక ఉన్నవారు మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది యూనిఫామ్ డిపార్ట్మెంట్ కింద. సో మరి దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో అయితే చేశాను నేను. సో అది కింద ఇక్కడ ఐ కార్డ్స్లో కావచ్చు, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ పెడతాను చూడండి. తర్వాత ఫ్రెండ్స్ ఈ ప్రిలిమినరీ రిటర్న్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వారికి మనకు Events నిర్వహిస్తారు. సో ఈ ఈవెంట్ నిర్వహణలో భాగంగా ఫస్ట్ వచ్చేసి మనకు ఈ Height, Chest చెక్ చేస్తారు. ఆ తర్వాత వచ్చేసి మనకు Events ఉంటాయి. Events అనేవి మొత్తం 3 Events ఉన్నాయి కదా ఫ్రెండ్స్ మనకు. ఆ 3 Events గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం, అమ్మాయిలకు అబ్బాయిలకు ఏ విధంగా ఉంటుందనేది. సో అబ్బాయిలకు వచ్చేసి అంటే SI కానీ కానిస్టేబుల్ కానీ అన్నిటికీ ఇవే Events ఉంటాయి. సో అబ్బాయిలకు వచ్చేసి 1600 మీటర్స్ ఒకేసారి వన్ ఛాన్స్లోనే క్వాలిఫై అవ్వాలి. 7.15 మినిట్స్లో అంటే 7 నిమిషాల 15 సెకండ్ల లోపు మనం టార్గెట్ రీచ్ అవ్వాలి. అదేవిధంగా ఇదే Running విషయంలో అమ్మాయిలు 800 మీటర్స్ ఉంటుంది. సో 5 నిమిషాల 20 సెకండ్లలో ఈ 800 కంప్లీట్ చేయాలి. తర్వాత ఎస్ఐకి మనకు 4 మీటర్ లాంగ్ జంప్ ఉంటుంది అబ్బాయిలకు. తర్వాత అమ్మాయిలకు వచ్చేసి 2.5 మీటర్స్ లాంగ్ జంప్. తర్వాత Shot Put వచ్చేసి అబ్బాయిలు 6 మీటర్స్ డిస్టెన్స్ వేయాలి, 7.26 kgs బరువు ఉన్నారు ఆయన. అమ్మాయిలు వచ్చేసి 4 మీటర్స్ వేయాలి, బరువు వచ్చేసి 4 kgs ఉంటుంది. అయితే ఇక్కడ long jump and shot put ఈ రెండింటికి కూడా 3 3 ఛాన్సెస్ ఉంటాయి. అదే Running అయితే ఓన్లీ 1 ఛాన్స్లోనే మనము ఆ మినిట్స్ లోపు కొట్టేయాలి, క్లియర్ చేయాలి. ఆ తర్వాత దీంట్లో క్వాలిఫై అయిన వారికి సంబంధించి మనకు ఫైనల్ రిటర్న్ ఎగ్జామినేషన్ మెయిన్స్కి సంబంధించి హాల్ టికెట్స్ ఇస్తారు. ఆ తర్వాత ఇప్పుడు మరి కానిస్టేబుల్ ఎలా ఉంటుంది Exam Pattern mains అంటే 200 MCQs తోటి 3 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. దీంట్లో 100 మార్క్స్ వచ్చేసి జనరల్ స్టడీస్, 100 వచ్చేసి arithmetic reasoning and mental ability మీద ఉంటుంది. సో ఆ తర్వాత ఎస్ఐకి సంబంధించి మనం చూద్దాం ఫ్రెండ్స్. మెయిన్స్లో SI 4 పేపర్స్ ఉంటుంది. ఫస్ట్ 2 పేపర్స్ వచ్చేసి క్వాలిఫైయింగ్ పేపర్లు, అంటే ఈ పేపర్లు క్వాలిఫై అయితేనే మనం మెయిన్స్ సంబంధించి remaining paper 3 and paper 4 అనేది కరెక్షన్ చేయడం జరుగుతుంది. సో పేపర్ 1 వచ్చేసి ఇంగ్లీష్, ఇక్కడ డిస్క్రిప్టివ్ అండ్ ఆబ్జెక్టివ్ టైప్ ఉండు. 25 ఏమో మనకు ఫిల్లింగ్ the blanks objectives అవి ఉంటాయి. 75కి డిస్క్రిప్టివ్ ఉంటుంది. అదేవిధంగా పేపర్ 2 తెలుగు కూడా సేమ్ అదే ఫార్మాట్లో, బట్ ఇక్కడ తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది. అదేవిధంగా ఉర్దూ వాళ్ళకు ఉర్దూ ఇస్తారు. తర్వాత పేపర్ 3 వచ్చేసి మనకు Arithmetic and reasoning 200 questions. దీంట్లో 100 అర్థమెటిక్ అండ్ 100 వచ్చేసి రీజనింగ్ ఉంటాయి అని ఎంసీక్యూ ఫార్మాట్లో. అయితే Prelims లో ఉన్నట్టుగా మెయిన్స్లో నెగిటివ్ అనేది ఉండదు. తర్వాత పేపర్ 4 వస్తే మనకు జనరల్ స్టడీస్, ఇక్కడ కూడా 200 ఎంసీక్యూస్ అయితే ఇస్తాయి. ఏదైతే Prelims లో ఉన్న జనరల్ స్టడీస్ సిలబసే ఆల్మోస్ట్ ఇక్కడ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఓవరాల్గా Selection Process సంబంధించి. సో తర్వాత సెలెక్ట్ అయిన వారికి సంబంధించి ఎలాంటి మనం ఫాలో చేయాల్సి ఉంటుందంటే, మనకు నెక్స్ట్ వచ్చేసి మెయిన్స్లో క్వాలిఫై అయిన వారందరికీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే ఇస్తారు. ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఉన్నవారికి మెడికల్ టెస్ట్, ఆ మెడికల్ టెస్ట్ పూర్తయిన తర్వాత స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఈ స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీ తర్వాత ఇండస్ట్రియల్ ట్రైనింగ్, అంటే మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో మనం డ్యూటీలో జాయిన్ కాకముందే ట్రైనింగ్ ఇస్తారు. కానిస్టేబుల్గా వచ్చేసి మనకు 9 మంత్స్, ఎస్ఐకి వచ్చేసి మనకు 18 మంత్స్ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా మనకు మన తెలంగాణ స్టేట్లో పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి అప్డేట్ నేపథ్యంలో సో మరి ఇన్ని పోస్టులు అన్ని పోస్టులు అని వార్తలు అయితే వస్తున్నాయి. బట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకున్న వారికి, ఈ ఫీల్డ్లో కొత్తగా వచ్చే వారికి యూజ్ అయ్యేటట్టుగా ఈ అన్ని బేసిక్ డీటెయిల్స్ అయితే చెప్పాను. దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో అడగండి.